మల్టీ కలర్ స్టోన్ తీసుకుంటే మీరు ఏ శారీ మీద కన్నా కూడా ఈజీగా మీరు అనేది సెటప్ చేసుకోవచ్చు. With locket, beads combination, same design మనకి షార్ట్ లెంగ్త్ లో వస్తుంది. దీనికి కూడా మనకి tikka with matching ear rings అయితే వస్తాయి. లాంగ్ లెంత్ లోనే ఇంకొక బ్యూటిఫుల్ చాలా గ్రాండీగా కనిపిస్తుందండి. లాంగ్ లెంత్ లోనే అసలు వితౌట్ పెండెంట్ లాగా అడుగుతుంటారు. యూ షేప్ హారాలు మెహందీ పాలిష్ లో ఎంత బ్యూటిఫుల్ కాంబినేషన్ ఉందో, ఫ్లెక్సిబుల్ లా వస్తుంది. కొంచెం సింప్లీగా ఉండాలి అనుకుంటే ఇలాంటి స్టోన్స్ కూడా మొత్తం కూడా CZ స్టోన్స్ తో ప్రిఫర్ చేయొచ్చు. విక్టోరియన్ కమ్ లో మీకు ఎలిఫెంట్ డిజైన్ చాలా చోట్ల చూసింటారు, కానీ ఇక్కడ అక్కడ ఉన్న ప్రైజెస్ కి ఇక్కడ ఉన్న ప్రైజెస్ కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. బీడ్స్ లో మీకు కలర్ ఆప్షన్స్ ఉంటాయి, స్టోన్స్ లో కలర్ ఆప్షన్స్ ఉంటాయి. అంటే ఈ వీడియోలో అన్ని డిజైన్స్, చౌకర్స్ ఉంటాయి, నెక్లెస్లు ఉంటాయి, లాంగ్ హారాలు, COMBO SETS అన్ని కొత్తగా వచ్చిన కలెక్షన్ బేగం బజార్ లో ఎక్కడా దొరకదని చెప్పాను కదా, ఇదిగోండి. కానీ మన దేవి భారతిలో చాలా స్పెషల్ గా ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్ అనేవి తీసుకొస్తుంటారు. టూ లైన్స్ కాంబినేషన్ లో లక్ష్మీదేవి అమ్మవారు చాంద్బాలి డిజైన్ పెండెంట్ వస్తుంది. Hi friends, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ DEVI BHARATI IMPEX దగ్గర నుంచి జస్ట్ ఇప్పుడే కొత్తగా వచ్చిన కలెక్షన్లో మీకు Jewellery అంటే one gram gold jewellery items అయితే చూపించిపోతున్నా అండి. కొన్ని ఇక్కడ ఒక స్పెషల్ ఐటమ్స్ కూడా వచ్చింది, అది కూడా నేను మీకు చూపిస్తున్నాను. బేగం బజార్లో ఎక్కడ మీరు సెర్చ్ చేసినా కూడా దొరకని ఐటమ్ ఈ రోజు నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను. సో కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మనకి వీడియోలో రేంజ్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి four thousand five hundred rupees. అంటే కాంబోస్ ఉన్నాయి, లాంగ్ హారాలు, షార్ట్ నెక్లెస్లు, చాలా మనకి బ్రైడల్ సెట్స్, చౌకర్స్ అన్నీ కూడా జస్ట్ ఇప్పుడే వచ్చిన కొత్త కలెక్షన్ అనేది చూపించేస్తున్నాను. మీకు ఇందులో ఏదైనా ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ అనేది తెలుసుకోవచ్చు. అంటే వీడియోలో నేను ప్రైజెస్ అనేవి పర్టికులర్గా అనేది రివీల్ చేయట్లేదు, రీటైలర్స్కి సేల్ చేసుకోవడానికి ప్రాబ్లం అవుతుంది కాబట్టి జస్ట్ రేంజ్ మాత్రం మెన్షన్ చేస్తున్నాను. టూ ఫిఫ్టీ నుంచి ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు కాంబోస్లో అనేది అవైలబుల్గా ఉంటుంది. అండ్ అడ్రస్ వచ్చేసరికి మనకి బేగం బజార్లోని మహావీర్ ప్లాజాలో గ్రౌండ్ ఫ్లోర్లో అయితే షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ అనేది యాజ్ యూజువల్గా డ్రాప్ చేస్తాను. మీరు కావాలనుకుంటే వీడియో కాల్ సపోర్ట్ తీసుకోవచ్చు, లేదు అనుకుంటే అన్నకు వాట్సాప్లో హాయ్ పెట్టిన ఫొటోస్ కూడా సెండ్ చేస్తారు. సో ఫస్ట్ COMBO SET దగ్గర నుంచి చూపిస్తున్నానండి. చూడండి, చాలామంది అడుగుతారు కాంబినేషన్లో. ఇంకోటి ఏంటంటే మనకి ఇంకో ఎక్కడైనా green stone, pink stone, white stone వస్తుంది. ఇలా మల్టీ కలర్ స్టోన్ తీసుకుంటే మీరు ఏ శారీ మీద కన్నా కూడా ఈజీగా మీరు అనేది సెటప్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీరు రీసెలర్స్ ఎవరైతే సేల్ చేస్తారో వాళ్ళకు కూడా మంచి ప్రాఫిట్ అనేది మీరు సంపాదించుకోవచ్చు. దీనికి మనకి కాంబో సెట్లో short and long with ear rings tikka వచ్చేస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా చూపిస్తున్నాను కాంబో సెట్లో. అది మొత్తం స్టోన్స్ వచ్చింది కదా, ఇందులో చూడొచ్చు అక్కడక్కడ మనకి అంటే పీకాక్ డిజైన్ అనేది వస్తుంది. ఇదిగోండి ఇక్కడ పీకాక్ కనిపిస్తుంది కదా, peacock design with locket, beads combination, same design మనకి షార్ట్ లెంగ్త్లో వస్తుంది. దీనికి కూడా మనకి tikka with matching ear rings అయితే వస్తాయి. మళ్ళీ నేను ప్రైస్ చెప్పలేదు సిస్టర్ అని మాత్రం అడగకండి. మీకు ఈ ఐటెం నచ్చితే COMBO SET స్క్రీన్ షాట్ తీసి అన్నకి వాట్సాప్ చేస్తే ప్రైస్ చెప్పేస్తారు. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, మీకు లాంగ్ లెంత్లోనే ఇంకొక బ్యూటిఫుల్ చాలా గ్రాండీగా కనిపిస్తుందండి. ఈవెన్ మీరు ఇది ఒక్కటి ఇలా పెట్టుకున్నా కూడా చాలండి, సరిపోతుంది. చూసారా, చాలా గ్రాండ్గా ఉంటుంది. టోటల్గా టూ లైన్స్లో వస్తుందన్నమాట. చక్కగా మల్టీ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. విత్ పర్ల్స్ కానీ C Z stones with matching ear rings కూడా వచ్చేస్తాయి. దాంట్లోనే మీకు లాంగ్ లెంత్లోనే అసలు వితౌట్ పెండెంట్ లాగా అడుగుతుంటారు, యూ షేప్ హారాలు అట్లా వితౌట్ పెండెంట్ లేకుండా చూడొచ్చు. మొత్తం కూడా CZ స్టోన్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. దీనికి కూడా మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ వస్తాయండి ఈ విధంగా. ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉంటాయి, నేను జస్ట్ శాంపిల్స్గా చూపిస్తున్నాను. సో నెక్స్ట్ ఇది కూడా చూడండి, మెహందీ పాలిష్లో ఎంత బ్యూటిఫుల్ కాంబినేషన్ ఉందో, ఫ్లెక్సిబుల్ లాగా వస్తుంది. విత్ చక్కగా హ్యాంగింగ్ లాగా ఇట్లా పెండెంట్స్ కూడా వచ్చేస్తాయి. విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వస్తుంది. మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా సప్లై చేస్తారండి. ప్రైస్ మాత్రం చాలా చాలా బెస్ట్ ప్రైస్ ఉంటుంది. నువ్వు ప్రైస్ చెప్పకుండా ప్రైస్ బెస్ట్ ప్రైస్ అంటున్నావు అని అంటే స్క్రీన్ షాట్ తీసుకొని అన్నకు వాట్సాప్ చేస్తే ప్రైస్ మీకే కంపారిజన్ అనేది తెలుస్తుంది. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, మనకి మెహందీ పాలిష్ కమ్ విక్టోరియన్లో చూడొచ్చు, చాలా గ్రాండీగా ఉంటుందండి. ఈవెన్ ఏదన్నా అకేషనల్గా అట్లాంటప్పుడు ఇది ఒక్కటి పెట్టుకున్నా కూడా చాలు, చాలా గ్రాండీ లుక్ ఉంటుంది. చూడండి, బీట్స్ కాంబినేషన్ మల్టీ కలర్ రూబీస్లో అండ్ మనకి విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ వస్తాయి. అండ్ మనకి సింగిల్ పీస్ కావాలి అంటే ప్రొవైడ్ చేయరు, no retail, no single piece, only for wholesale. Minimum billing five thousand rupees just చేస్తే చాలు. ఇది సింపుల్గా కొంచెం సింప్లీగా ఉండాలి అనుకుంటే ఇలాంటి స్టోన్స్ కూడా మొత్తం కూడా CZ స్టోన్స్ ప్రిఫర్ చేయొచ్చు. ఇయర్ రింగ్స్ అయితే చాలా గ్రాండీ లుక్లో వచ్చేస్తాయండి. చూడండి ఎంత బాగున్నాయో. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి మీకు మినీ హారం అని చెప్పొచ్చు. లాంగ్ లెంత్ కాకుండా షార్ట్ లెంత్ కాకుండా జస్ట్ ఇలా త్రీ ఫోర్త్ లెంత్లో వచ్చేస్తుంది. విత్ చక్కగా గోల్డ్ బాల్స్ డిజైన్ లాగా ఫోర్ లేయర్స్లా వస్తాయి. మొత్తం కూడా లాకెట్ చూడొచ్చు విత్ జుమ్కాస్, బుట్టలు కూడా మళ్ళీ విత్ జుమ్కాస్ అండి, బుట్టలు కూడా చూడొచ్చు. కింద పర్ల్స్ కాంబినేషన్ కానీ చాలా బాగుంటుందండి. చాలా బెస్ట్ ప్రైస్లో కూడా ఉంది మీకు. అంటే అక్కడక్కడ ఒక్కటి జస్ట్ అంటే సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ ఇలాంటి రేంజ్లో మీకు లాంగ్ హారాలు వచ్చేస్తున్నాయి ఇక్కడ. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, విక్టోరియన్ కమ్లో మీకు ఎలిఫెంట్ డిజైన్ చాలా చోట్ల చూసింటారు, కానీ ఇక్కడ అక్కడ ఉన్న ప్రైజెస్కి ఇక్కడ ఉన్న ప్రైజెస్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. క్వాలిటీ మాత్రం సేమ్ క్వాలిటీ ఉంటుంది. ఇందులో మీకు ఇక్కడ స్టోన్ వచ్చింది కదండి, దాంట్లో మీకు కలర్ ఆప్షన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి. సో నెక్స్ట్ కూడా ఇంకొక డిజైన్ చూడండి. ఈ బీడ్స్లో మీకు కలర్ ఆప్షన్స్ ఉంటాయి, స్టోన్స్లో కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇదిగోండి, ఇందులో మీకు మల్టీ కలర్ కాంబినేషన్ కావాలన్నా మల్టీ కలర్స్లో ఉంటాయి. సో నెక్స్ట్ కూడా చౌకర్ అండి. అంటే ఈ వీడియోలో అన్ని డిజైన్స్ చౌకర్స్ ఉంటాయి, నెక్లెస్లు ఉంటాయి, లాంగ్ హారాలు, COMBO SETS అన్నీ కొత్తగా వచ్చిన స్టాక్ వెరైటీస్. చక్కగా మల్టీ కలర్ కాంబినేషన్లో వితౌట్ గాడ్స్లో చాలా మంది అడుగుతారు, అటువంటి వాళ్ళకి డిజైన్స్ చాలా చాలా బాగుంటుంది. ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత గ్రాండ్ లుక్లో ఉన్నాయి. ఈ బీడ్స్లో మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయండి, బీడ్స్లో కలర్ ఆప్షన్స్ చేంజ్లో కూడా ఉంటాయి. సో నెక్స్ట్ ఇంకా సింప్లీగా కావాలి అనుకుంటే కనుక చాలా చాలా తక్కువ కాస్ట్లో చోకర్ అండి. ఇది కింద అంతా కూడా పర్ల్స్ లాగా వచ్చింది కదా, ఇట్లా బీడ్స్ కావాలంటే బీడ్స్ ఉంటుంది, మల్టీ కలర్ బీడ్స్ కావాలంటే multi colour, single colour beads కావాలంటే సింగిల్ కలర్ పర్ల్స్, అన్ని డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. చాలా బెస్ట్ ప్రైస్లో ఉంది. సో నెక్స్ట్ కొత్తగా వచ్చిన కలెక్షన్ బేగం బజార్లో ఎక్కడా దొరకదని చెప్పాను కదా, ఇదిగోండి. కానీ మన దేవి భారతిలో చాలా స్పెషల్గా ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్ అనేవి తీసుకొస్తుంటారు. జేడీ అండి, అంటే మనకి జర్మన్ డైమండ్స్ తోటి రియల్ ఫినిషింగ్ వస్తుంది. చక్కగా కాంబినేషన్లో పర్ల్స్ చూడొచ్చు, స్టోన్స్ చూడొచ్చు, టూ లేయర్స్లో వస్తుంది అనమాట. లాంగ్ లెంత్లో ఎంత గ్రాండీగా కనిపిస్తుంది అంటే సేమ్ మనకి డైమండ్స్ పెట్టుకున్న ఫీలే వస్తుంది. జర్మన్ డైమండ్స్ మీరు begumbazar మొత్తం తిరిగినా కూడా దొరకదండి. ఇయర్ రింగ్స్ కూడా చూడొచ్చు బ్యూటిఫుల్గా. ఇట్లా మీకు మల్టీ కలర్ కాంబినేషన్ వద్దు అనుకుంటే సింగిల్ కలర్ కాంబినేషన్లో కూడా, అంటే సింగిల్ కలర్ స్టోన్స్లో కూడా తీసుకోవచ్చు. ఇది ఒక్కటి కాస్ట్ నేనైతే చెప్తున్నాను, అంటే మీకు ఇక్కడ ఎంత బెస్ట్ ప్రైజెస్ ఉన్నాయో తెలియడానికి. Just two thousand one hundred and thirty rupees అండి ఇన్ హోల్సేల్ ప్రైస్. బయట ఎంత ఉంటుందో మీరు చూడొచ్చు, అసలు ఉండడం కాదు, ఇలాంటి ఐటమ్ దొరకదు కూడా. అలాంటి స్పెషాలిటీస్ DEVI BHARATI IMPEX లో చాలా అంటే చాలా ఉంటాయి. నెక్స్ట్ ఇందాక లాంగ్ లెంత్ లో ఈ డిజైన్ అయితే చూపించాను, ఇప్పుడు మీకు షార్ట్ లెంత్ లో చూపిస్తున్నాను. సేమ్ అదే డిజైన్ అండి. ఇందులో మీకు single colour combination, multi colour combination కావాలి అంటే కూడా అవైలబుల్ ఉన్నాయి విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ లో. అండ్ ఇందాక చౌకర్ చూపించాను కదా, ఇది మెహందీ పాలిష్, ఇది గోల్డ్ పాలిష్ లో అండి, చూడొచ్చు సేమ్ డిజైన్స్. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అయితే చూపిస్తున్నాను మీకు. లాంగ్ లెంత్లో చూడండి ఎంత బాగుందో, మ్యాట్ ఫినిషింగ్లో లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి మ్యాంగో ఇట్లా బంచెస్ లాగా వస్తుంది పీకాక్లో, విత్ మనకి జుమ్కాస్ కూడా వస్తాయండి, బుట్టలు. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూసారా బుట్టలు, ఇట్లాంటి డిజైన్స్ కూడా ఉంటాయి లాంగ్ లెంత్లో. అండ్ డిజైన్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో చూడండి, చాలా గ్రాండీగా కనిపిస్తుంది. ఇది ఒక్కటి పెట్టుకున్నా చాలు. ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ కావాలి అంటే కలర్ ఆప్షన్స్ కూడా అనేది అవైలబుల్గా ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొకటి చూడొచ్చు, టూ లైన్లోనే మనకి లాంగ్ లెంత్ వస్తుంది. టూ లైన్స్ కాంబినేషన్లో లక్ష్మీదేవి అమ్మవారు చాంద్బాలి డిజైన్ పెండెంట్ వస్తుంది with matching ear rings combination కూడా. మీకు క్వాంటిటీ అనేది చూడొచ్చు, ఎన్ని పీసెస్ కావాలి అంటే కూడా సప్లై చేస్తారండి. ఇది జస్ట్ ఇంకా శాంపిల్స్ వరకు మాత్రమే. అండ్ లాంగ్ లెంత్లో మీకు తెలిసిందే లక్ష్మీ పరివార్ చూడండి, రామ్ పరివార్, లక్ష్మీ పరివార్, ఇలాంటి డిజైన్స్ కూడా వీళ్ళ దగ్గర అనేది అవైలబుల్గా ఉంటాయి. విత్ రూ రూబీస్ కానీ కాసుల పేరు ఇట్లా అమ్మవారు అమ్మవారి రూపంలో కాసుల్లాగా వచ్చేస్తుంది. విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయండి దీనికి. నెక్స్ట్ వచ్చేసరికి COMBO SET చూపిస్తున్నాను. ఇది షార్ట్ మ్యాట్ ఫినిషింగ్లో, ఇది లాంగ్ చూడండి, షార్ట్ అండ్ లాంగ్ వస్తుంది విత్ జుమ్కాస్ వస్తాయి. ఈ విధంగా ఉంటాయి. చాలా చాలా బెస్ట్ ప్రైజెస్లో అయితే అవైలబుల్ ఉంటాయండి COMBO SETS. మీకు ఈవెన్ తక్కువలో తక్కువ థర్టీన్ హండ్రెడ్ దగ్గర నుంచి కాంబోస్ అయితే స్టార్ట్ అవుతాయండి. అండ్ ఇది కూడా ఇంకొక కాంబో, ఇది లాంగ్ అండ్ మనకి షార్ట్ వస్తుంది. ఇది టోటల్ కాంబో ఇలా వస్తుందండి, లాంగ్ షార్ట్ విత్ టిక్కా ఇయర్ రింగ్స్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇట్లా మ్యాట్ ఫినిషింగ్లో కాకుండా సిల్వర్లో కావాలి అనుకుంటే సిల్వర్లో కూడా అవైలబుల్ ఉంది. యూ షేప్ హారము, లాంగు షార్ట్, ఇదిగో చూడండి ఇట్లా మీకు choker with ear rings tikka, just మీకు నైన్టీన్ హండ్రెడ్ అలా అవైలబుల్ ఉందండి. ఎంత బెస్ట్ ప్రైస్ చూడండి. ఇది ఇట్లా మీకు స్టోన్ వచ్చింది కదండి, అలా కాకుండా మొత్తం సిల్వర్ కాంబినేషన్లో కావాలి అంటే కూడా తీసుకోవచ్చు. ఇంకా చెప్పాలి అంటే చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి అన్న వాళ్ళ దగ్గర. ఇదిగోండి ఇది ఒక డిజైన్ చూడండి ఎంత బాగుందో చూడండి. ఇది ఒక కాంబో అండి. మీకు జస్ట్ అంటే ఒక్కటి ఓపెన్ చేస్తాను మీకు తెలుస్తుంది. ఇదిగో చూసారా, లాంగ్ లెంత్లో చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. మ్యాట్ ఫినిషింగ్లో సేమ్ షార్ట్లో వస్తుంది. చెంప సవరాలు ఉంటాయి, క్వాంటిటీ చూడండి. నెక్స్ట్ ఇది కూడా మనకి చెంప సవరాలే. అండ్ నెక్స్ట్ ఇవి కూడా చెంప సవరాలే చూడండి. టూ ఫిఫ్టీ, త్రీ హండ్రెడ్ ఇలా చాలా ఉంటాయి డిజైన్స్ అయితే. ఇంకా ఎన్ని నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి, ఇవన్నీ కూడా అవే. మనం ఏంటంటే వీడియోలో నేను జస్ట్ శాంపిల్స్గానే చూపించాను. మీరు డైరెక్ట్గా షాప్కి విజిట్ చేసిన అంటే మీరు షాప్ పర్పస్గా బల్క్లో పర్చేస్ చేయాలి అనుకుంటున్న వాళ్ళు, కొత్తగా షాప్ పెట్టాలి అనుకుంటున్న వాళ్ళు, ఆల్రెడీ రన్ చేసిన వాళ్ళు ఫస్ట్ ఒకసారి షాప్కి విజిట్ చేయండి. లేదంటే ఆన్లైన్ త్రూ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఏంటంటే ఇక్కడ ఏంటంటే ఇంత క్వాంటిటీ తీసుకోవాలని ఏం లేదు. మీరు అదొక పీసు ఇదొక పీసు, బీడ్స్లో ఒకటి తీసుకోవచ్చు, ఇయర్ రింగ్స్ తీసుకోవచ్చు, బ్యాంగిల్స్ తీసుకోవచ్చు, కాంబో తీసుకోవచ్చు, ఏది కావాలన్నా అన్ని సింగిల్ సింగిల్గా తీసుకోవచ్చు. కాకపోతే మినిమం బిల్లింగ్ అనేది ఇక్కడ జస్ట్ ఫైవ్ థౌసండ్ రూపీస్ చేయాలి అంతేనండి. డెలివరీ అనేది మీకు ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తారు. ఐటమ్ వీళ్ళ దగ్గర ప్రైజెస్ కానీ క్వాలిటీ కానీ బేగం బజార్లో చాలా బెస్ట్ ప్రైజెస్, బెస్ట్ క్వాలిటీ అయితే అందిస్తున్నారు DEVI BHARATI IMPEX వాళ్ళు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.